Hi friends, welcome back to my channel. నా కళ్ళు అయితే చూసారా, నేనైతే దగ్గర ఒక గంట సేపు అయితే ఫుల్గా ఏడ్చానండి. అంటే బాధతో కాదు, చాలా హ్యాపీగా ఉంది. ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదండి. ఇప్పుడైతే మా హస్బెండ్ అయితే కాలేజీకి వెళ్ళిపోయినారు. మా హస్బెండ్ అయితే కాలేజీకి వెళ్ళిపోయినారండి. నాకు పీరియడ్స్ మిస్ అయ్యే దగ్గర 2 నెలలు అవుతుంది. నేను ఒక 15 రోజుల ముందర టెస్ట్ చేసుకుంటే నార్మల్గా వచ్చింది. నేను సరేలే అనేసి ఒక్కిసినానండి. ఇంకేంటి, గుండె దడ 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 దడలాడుతుందండి. అస్సలు చెప్పలేనంత హ్యాపీ అనిపిస్తుంది నాకు. 2 నెలలు 15 రోజుల ముందర చూస్తే నెగిటివ్ వచ్చింది. సరేలే, నాకు కొంచెం డేట్స్ కూడా మారుతుంటాయి 10 డేస్కి ఒకసారి. అంటే ఒక్కొక్క 3-4 నెలలు సరిగ్గా వచ్చేస్తాయండి డేట్లకి. లేదు అని అంటే ఒక వారం 10 రోజులు అటు ఇటు అవుతుంటాయి. సరేలే, నాకు కామన్గా అవుతుంటాయి కదా అనేసి నేను ఓకేలా అనేసుకున్నానండి. ఇంతలో మా మరిది పెళ్ళి అయితే అయ్యింది. ఇంక నేను హడావిడిలో నాకు మాటలు కూడా సరిగ్గా రావట్లేదు. ఆ హడావిడిలో అయితే ఇంక నేను సరేలే డేట్ వచ్చేస్తుంది అనుకున్నాను. ఇంకా మా మరిది పెళ్ళి 23న అయిపోయిందండి. 27న డేట్ వచ్చేసింది. డేట్ వచ్చేసిందంటే జస్ట్ బ్లీడింగ్ కనిపించిందండి, అంతేని. సరే డేట్ వస్తుంది కదా అనుకున్నాను నేను, కానీ ఇంక రాలేదు. ఈరోజు అయితే కరెక్ట్గా 10 డేస్కి అయితే 10, 12, 12 రోజులకైతే మళ్ళీ టెస్ట్ చేసేసుకున్నానండి. నాకైతే పాజిటివ్ వచ్చిందండి. నా చేతులు అయితే ఫుల్గా వణుకుతున్నాయండి. నేను బాత్రూంలో నుంచి ఇంటికి వచ్చి దగ్గర ఒక అరగంట, గంట, గంటకి ఎక్కువ ఏడ్చానండి. మీకు కనిపిస్తుందా? ఫస్ట్ టైం అండి ఇంత క్లారిటీగా రావడం. ఒకసారి వచ్చింది కానీ అది కొంచెం సిచ్యువేషన్స్ వల్ల ఇది అయిపోయింది. కానీ ఇప్పుడు నాకు ఇంత నీట్గా రాలేదు. మా హస్బెండ్కి కూడా తెలీదు. మొన్న నెగిటివ్ వచ్చింది కదా అంటే ఒకసారి తీసుకురా టెస్ట్ చేస్తానని అన్నారండి. మార్నింగే తెచ్చారు. నాకు 3 రోజుల నుంచి ఫుల్గా వాంతులు. నిన్న అంటే నాకు కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఏంటో అనేసి అనుకున్నానండి. ఇలా అనుకోలేదు. నా చేతులు ఇలా పట్టుకున్నానండి, ఫుల్గా వణుకుతున్నాయి అస్సలు. ఇప్పుడు టైం అయితే మా హస్బెండ్ అయితే కాలేజీకి వెళ్ళిపోయినారు, 8 అయిపోయింది. 3 డేస్ నుంచి ఫుల్గా వాంతులు, ఇంకా బాడీ పెయిన్స్, ఫీవర్ వచ్చింది ఏటో అనుకున్నానండి. కొంచెం ఫీవర్ కూడా ఉంది, అలాగనేసి ఫీవర్ ట్యాబ్లెట్లు వేసేసాను. ఎందుకో కొంచెం డౌట్ వచ్చింది. నేనంటే ఎక్కువ వారము లేదా 10 రోజులకి డేట్ పక్కా వచ్చేస్తుందండి. ఒకవేళ ఇచ్చేసిన 2-3 నెలలు రాకంటే అయితే ఎప్పుడు నాకు లేదు. ఇప్పుడైతే నెల 25 రోజులకి ఎక్కువ అయిపోయింది. నెల 26వ రోజు అండి డేట్ నాకు రాక. ఒకసారి టెస్ట్ చేసుకుందాం, లేదంటే హాస్పిటల్కి వెళ్దాం అనేసి అయితే మా హస్బెండ్కి చెప్తే పాజిటివ్ వచ్చిందండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది.
మొన్నే మార్చిలో మా పెళ్ళయ్యి ఐదో సంవత్సరం పూర్తయ్యి ఆరో సంవత్సరం వచ్చిందండి. ఎంత వెయిట్ చేస్తున్నానో మా హస్బెండ్కి అయితే ఇంకా తెలియదు. కాలేజీకి వెళ్ళిపోయారు. మా హస్బెండ్ నెగిటివ్ వచ్చింది అనుకుంటారు. అతని రియాక్షన్ వీడియో తీయగలిస్తే తీస్తానండి, లేకపోతే లేదు. ఇంకా సాయంత్రం కానీ మా హస్బెండ్ కాలేజీ నుంచి వచ్చాక కానీ హాస్పిటల్కి తీసుకెళ్ళాలండి. కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉండండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే టైం ఏమించి 12:30 అయిపోయిందండి. అంటే 12:20 అయింది. ఇన్నాళ్ళు మా హస్బెండ్ అయితే 12:10కి వచ్చేసారు. ఇప్పుడు కొంచెం టైం టేబుల్ మారడం 12:30కు వస్తున్నారండి. ఇప్పుడైతే మా హస్బెండ్కి ఈ విషయం తెలియదు, నేను కన్సీవ్ అని. ఇంకా వీడియో అంతా తీద్దాం అనుకున్నాను, ఎలా వస్తుందో ఏంటో తెలియదు. మా హస్బెండ్ ఇప్పుడు భోజనంకి వస్తారు కదా, అతను చూపిస్తాను. అతని రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దామండి. అతను షాక్ అవుతారా లేకపోతే ఓకే అంటారా ఏమంటారో కూడా నాకు అర్థం కావట్లేదు. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. హస్బెండ్ హ్యాపీగా ఉంటారు, కానీ అతను బయటికి చెప్పరండి, తన మనసులోనే దాచుకుంటారు ఎంత ప్రేమ అయినా సరే. రియాక్షన్ ఎలాగుంటుందో చూద్దాం, కంటిన్యూ అవుతుంది చూడండి. ఇంకా మా హస్బెండ్ అయితే భోజనంకి వచ్చేస్తారు. ఇంక ఇలా రాగానే ఇద్దాము, ఏమంటారు ఏంటి చూద్దాం, సరేనా?
స్ట్రిప్.
కాదు కాదు.
జస్ట్ రేపు విజయ సండే వస్తాను. అది తేడా పర్మిషన్ లేదు. ఎందుకు ఏమో స్కాన్ చేయాలి. నిజంగా నిజంగానే వచ్చింది అది. ఎందుకే ఏంటి తమాషా అట్లా అసలు ఉంది. నెక్స్ట్ నాకు చెప్పు, నేను ప్రాబ్లం చెక్ చేయమా మరి రెండు నెలలు చెప్పు. ఇది పట్టుకో, ఇది పట్టుకో. ఆ? నువ్వే నువ్వే.
హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మీకు వీడియో మొత్తం చూస్తే ఫస్ట్లో చూపాను కదా. తర్వాత అయితే మేమైతే హాస్పిటల్కి వెళ్ళామండి. ఇది ఫైల్ అయితే చూపిను. కొంచెం బ్లడ్ టెస్ట్లు అన్నీ చేశారండి. అన్ని బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్ చేశారు. ఇంకా వాటితో పాటు స్కానింగ్ కూడా చేశారండి. ఫస్ట్ టైం అంటే బేబీ ఫస్ట్ స్కాను. నాకైతే కొంచెం భయంగా ఉండేదండి, ఎలా వస్తుందో ఏంటో, ఇంకా ఎన్నో నెలలో కూడా తెలియదు. నాకు ఫుల్గా వాంతులు అవడం, ఓ టెస్ట్ చేస్తే సరిపోవట్లేదు, ఒకసారి చేద్దాం డేట్ రాలేదు కదా అని చేస్తే ఇలాగ వచ్చిందని చెప్పాను కదా. ఇంకా అయితే ఆ రోజు అయితే మేడం ఇక్కడికి వెళ్ళాము. మేడం అయితే ఓ అవునా అనేసి స్కానింగ్ ఒకసారి యూరిన్ టెస్ట్ మళ్ళీ చేద్దాము అంటే అన్నీ కిట్స్ ఒకలాగా ఉండవు కదా, ఒక్కొక్కటి ఇవి వచ్చేస్తాయి అనేసి అన్నారు. ఎందుకంటే నాకు బ్లీడింగ్ కనిపించిందని చెప్పాను. అది చేసినా ఓకే, అది కూడా పాజిటివే వచ్చింది. అక్కడికి వెళ్ళాక హాస్పిటల్లో యూరిన్ టెస్ట్ చేశారు, అదే ప్రెగ్నెంట్ టెస్ట్, అందులో కూడా పాజిటివ్ వచ్చింది. సరేలే స్కానింగ్ చేద్దాం ఒకసారి, ఎన్నో నెల ఏంటో తెలుస్తుంది అని అన్నారు. అయితే ఓకే అన్నా అండి. స్కానింగ్ అయితే చేశారు. నాకైతే ఫుల్గా స్కానింగ్ చేస్తుంటే బేబీ చూడగా నా కళ్ళంటే వాటర్ అయిపోయినాయండి. నేను వెయిట్ చేస్తున్నాను. మా మ్యారేజ్ అయ్యి ఇది 6వ సంవత్సరం నడుస్తుందండి. స్కానింగ్ చేశారండి. అంటే మామూలు స్కానింగ్ చేశారు. చూసారా బేబీ అయితే ఇదిగోండి. ఇప్పుడైతే నాకు 7 వీక్స్ అనిపిస్తుందా, 7 వీక్స్ 1 డే అయ్యిందండి. స్కాన్ అంటే నిన్నటికి నాకు 7 వీక్స్ వచ్చింది, అంటే రెండో నెల వచ్చిందండి. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. ఫస్ట్ అంటే నాకు ఈ మ్యారేజ్ వల్ల కొంచెం బాగా నీరస అయిపోయినామండి. వాటి వల్ల మామూలు గ్యాస్ట్రిక్కి ఇలా బాడీ పెయిన్స్ అనుకున్నాను, ఇలా అనుకోలేదు. ఇంక ఫస్ట్ మంత్ కంప్లీట్ అయిపోయింది సక్సెస్గా. రెండో నెల వచ్చేసిందండి, రెండో నెల వచ్చింది. హ్యాపీ. చూసారా బేబీ కూడా చాలా బాగుంది అనేసి అన్నారు. కొంచెం కనిపిస్తుందా? ఇందులో కంటే ఇందులో బాగా కనిపిస్తుందండి. చూసారా? ఇంకా ట్యాబ్లెట్స్ అయితే జస్ట్ నాకు ఫుల్ వాంతులు, ఏం తిన్నా వాంతులు, ఏం తిన్నా వాంతులు అండి. నాకు అవి ఫస్ట్ వాంతులు కట్టడానికి అయితే ట్యాబ్లెట్స్ ఇచ్చారు. తర్వాత ఏమించి ఇంకొక ట్యాబ్లెట్ ఇచ్చారు. జస్ట్ రెండే రెండు అండి. తర్వాత ఒక 20 రోజులు 25 రోజుల్లో మళ్ళీ రండి అమ్మ, మళ్ళీ చెకప్కి రండి అని చెప్పారు. వెళ్తాము. అప్పుడు రిజల్ట్ ఎలాగొస్తుందో తెలీదు. ఈ విషయం నాకు మా ఆయనకి తప్ప ఎవరికి తెలియదండి. మా ఆయన రియాక్షన్ కూడా చూశారు కదా, మా ఆయన నిజమా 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 అని అడుగుతున్నారండి. నేనైతే నవ్వుతున్నాను. అయితే చాలా మా ఆయన కూడా గెస్ చేసి ఉండరు, ఎందుకంటే నాకు 27కు డేట్ వస్తుందని చెప్పాను. ఓ డేటే కదా మామూలు అనుకున్నారు. నిజమా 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 అని అడుగుతున్నారండి. చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. కానీ అతను చెప్పుకోరండి, ఏదైనా మనసులో దాచుకుంటారు, ప్రేమ అనేది ఏదైనా బయటికి చూపిరు. నేనైతే చూపిస్తాను, అలాగా ఇలా అలా హడావిడి చేసేస్తాను. మా ఆయన ఏ హడావిడి చేయకుండా ఓ అవునా అనేసి సరే అనేసి ఆ రోజు వెళ్ళడానికి వీలు కలదు. నెక్స్ట్ డే వెళ్ళామండి నిన్న. ఈరోజు మార్నింగ్ తీస్తున్నాను. ఈ విషయం ఎవ్వరికీ తెలియదండి, నాకు మా హస్బెండ్కి తప్ప. ఇప్పుడు 7 వీక్స్ వచ్చింది. 12 వారాల తర్వాత ఇంకా ఇంట్లో కూడా చెప్తా అంటే 3 నెల లాస్ట్లో చెప్దాము అనేసి అనుకుంటాను అండి వీడియో మా ఇంట్లో వాళ్ళకి. అంటే ఎప్పుడు ఎలా జరుగుతుందో కూడా మనం గెస్ చేయలేము. ఇప్పటికైతే బేబీ హెల్తీగా ఉంది, హెల్తీగా బేబీ గ్రోత్ బాగుంది, అంత సైజు ఉండాలో అంత ఉంది, అంతా బాగానే ఉంది. మేడం అయితే పర్లేదండి, ఫ్యామిలీ వరకు చెప్పుకో, నేను అడిగాను చెప్పి ఫ్యామిలీ వరకు చెప్పండి పర్లేదు అన్నారు. కానీ మా హస్బెండ్ లేదు, కొంచెం ఒక మూడు రోజులు చెప్తామా, ఇప్పుడు రెండో నెల కదా వద్దులే అనేసి అన్నారు. ఇంకా నేనైతే వెయిటింగ్ అండి, వాళ్ళ రియాక్షన్ ఎలాగో తెలీదు. అంటే నేను డైరెక్ట్ వెళ్ళి చెప్దాం అనుకుంటున్నాను. వచ్చి ఇంకా 20-25 రోజులు పోతే రమ్మన్నారండి. ఇప్పుడు 3 వచ్చేస్తుంది అనుకుంటా. అప్పుడు హాస్పిటల్కి వెళ్ళి అలా ఇంటికి వెళ్దాం అని అనుకుంటాను. ప్లాన్లు ఏమవుతాయో తెలీదు. మా ఫ్యామిలీ రియాక్షన్ ఏంటి ఇంకా మా నాన్నకి మా అక్కకి చెప్పాలి. మా నాన్న అయితే చాలా వెయిట్ చేస్తున్నాడండి. ఏమంటే అక్కకి ఏదో ఒకటి అయిపోయింది, నీది అయిపోతే నా జీవితానికి ఇంక చాలా చాలు, ఒక్కరికైనా నేను చూసిస్తే సరే నా కళ్ళతో అనేసి ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాను. నేనే మా నాన్నకి ఇంకా ఆయన అదేటి ఇదేటి కొంచెం వేరుగా సమాధానం చెప్పేదాన్ని. మన చేతుల్లో ఏం లేదు కదా. ఈ వీడియో అయితే ఇంతటితో పూర్తయింది. చూసారు కదా, మీకు ఎలా అనిపించింది ఈ జర్నీని?
నాకు ఓపికన్న వరకు ఈ జర్నీని, నా ఫీలింగ్స్, నాలో మార్పుని అన్నీ నేనైతే వీడియో నాకు ఓపిక ఉంటే తీయడానికి అయితే ట్రై చేస్తాను. కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉండండి. ఈ జర్నీలో నాతో పాటు మీరు కూడా చూస్తూ ఉండండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరో వీడియోతో కలుద్దాం. మరో నెక్స్ట్ వీడియో మా ఫ్యామిలీ రియాక్షన్స్ వీలైతే తీస్తాను, తీస్తే పెడతాను, తీయకపోతే లేదు. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, కంటిన్యూ అవుతుంది. నెక్స్ట్ వీడియో వరకు చూస్తూనే ఉండండి. బాయ్.